హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. సో ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తానంటే, చాలామందికి తెలుసుకోవాల్సిన విషయం అదేంటి అంటే, అబ్రాడ్కి వెళ్తే కష్టాలు తప్పవా? Abroad వెళ్తే చాలా స్ట్రెస్ఫుల్ లైఫ్ ఉంటుందా? ఇది చాలా మందికి ఉండేటటువంటి డౌట్. ఈవెన్ దో నేను సింగపూర్ వచ్చేటప్పుడు నాకు కూడా ఉన్న డౌటే, ఎలా ఏంటి ఎలా ఏంటి అని. సో ఇప్పుడు క్లియర్గా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మీరు అయితే ఈ వీడియోను ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. అసలు ఎక్కడెక్కడ మనకు స్ట్రెస్ స్టార్ట్ అవుతుంది అండ్ ఎలాంటి విషయాల్లో స్ట్రెస్ వస్తుందో అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? So first of all stress ఎక్కడ నుండి వస్తుందంటే జాబ్ ఇన్సెక్యూరిటీ. ఎందుకనంటే మనకి జాబ్ ఇన్సెక్యూరిటీ ఎక్కడ నుండి వస్తుంది అని అంటే, కాంట్రాక్ట్ రెన్యువల్ అయ్యే వరకు మనకు ప్రాబ్లం లేదు. 1 ఇయర్ 2 ఇయర్స్ వరకు హ్యాపీగా మంచిగా లైఫ్ను లీడ్ చేయొచ్చు. బట్ కాంట్రాక్ట్ రెన్యువల్ దగ్గరకు వచ్చినప్పుడు చేస్తారా చేయరని ఒక భయంతో చచ్చిపోవాల్సి వస్తుంటుంది సీరియస్గా. ఎందుకనంటే ఎలా ఉంటుందో ఏంటో ఏంటో అని చెప్పి ఇది మనకు ఎప్పటికిలానే ఆ థాట్స్ అయితే వచ్చేస్తూ ఉంటాయి. అండ్ ఎందుకు అలా ఉంటుందంటే, మనం మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చినా కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అండ్ చిన్న చిన్న మిస్టేక్స్ అయినా కూడా అవి ఒకవేళ పాయింట్అవుట్గా అవుతే అది కొంచెం కొంచెం ఎలా అంటే భయం భయం వచ్చేస్తుంది. ఇలాంటి చాలామంది సఫర్ అవుతున్నారు ఇక్కడ. చాలా జాగ్రత్తగా ఉన్నా ఎక్కడొక్కడ మిస్టేక్ అవుతుందని ఒక భయం అయితే ఉంటుంది అందరికీ. సో అలాంటి సిచ్యువేషన్స్లో మనకి ఏంటంటే, నాకు జాబ్కి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా, అయ్యో ఎలా ఏంటి అని చెప్పి చాలా థింక్ చేయాల్సి వస్తుంది ఆ విషయంలో మాత్రము. అండ్ ఇదైతే ప్రతి ఒక్కరికి ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎవరైనా లేదు అని చెప్ప మాత్రం అసలు నేను యాక్సెప్ట్ చేయను ఈ విషయంలో, అన్లెస్ అది పిఆర్ అయి ఉంటే వాళ్ళు తప్ప. లేకపోతే వాళ్ళకి ఏంటి అని అంటే వేరే కంట్రీలో వాళ్ళకి ఏంటి అంటే ఒక 5 ఇయర్స్ 6 ఇయర్స్ కాంట్రాక్ట్ ఉంటాయి. బట్ ఇక్కడ ఏంటంటే 2 ఇయర్స్ 1 ఇయర్ కాంట్రాక్ట్ ఇస్తున్నారు. అండ్ 2 ఇయర్స్ కాంట్రాక్ట్ అలా ఇస్తారు కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా సఫర్ అయింది. నేను ఎంతమందిని అయితే అడిగానో, ఎంతమందితో కమ్యూనికేట్ చేసుకున్నారో, ప్రతి ఒక్కరి నుండి వచ్చేది ఏంటి అని అంటే కాంట్రాక్ట్ రెన్యువల్ అయితే బాగుండు, కాంట్రాక్ట్ రెన్యువల్ అయితే బాగుండు అని ఇది ఒక భయం ఉంటుంది. రెన్యువల్ అయ్యే వరకు టెన్షనే ఉంటుంది, అదొకటి. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే స్ట్రెస్ ఫుడ్. ఫుడ్ విషయంలో ఏంటి అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అని అంటే మీరు వండుకుంటే తప్ప మీకు ఫుడ్ తెచ్చిపెట్టే వాళ్ళు ఎవరు ఉండరు ఇక్కడ. మీరే వంట చేసుకోవాలి, మీరే తినాలి. అలా ఎందుకు కొంతమందితో ఫ్రెండ్స్ కలిసి చేసుకోవచ్చు కదా అంటే చేసుకోవచ్చు, అది మనకు అన్ని విధాలుగా సెట్ అయిన ఫ్రెండ్స్ అయి ఉంటే చేసుకోవచ్చు. బట్ ఏంటంటే నవ్వడే చాలామంది ఇండివిజువల్ కుక్ చేసుకుంటారు. ఒక రూమ్లో ఉన్న ఫ్రెండ్స్ అందరు కలిసి ఉన్నా కూడా ఇండివిజువల్ కుకింగ్కు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ జాబు, వాళ్ళ టైమింగ్స్ని బట్టి, వాళ్ళ షిఫ్ట్స్ని బట్టి వాళ్ళు డిసైడ్ చేసుకొని వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ వండుకోవడానికి.
అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే ట్రావెల్. ట్రావెలింగ్ విషయంలో ఆలోచిస్తే ఏంటి అని అంటే మన హాస్పిటల్ కానీ మన వర్క్ ప్లేస్ ఒక దగ్గర ఉంటుంది, మనం వెళ్ళాల్సింది ఇంకో దగ్గర. దగ్గరలో రూమ్ తీసుకొని డిస్టెన్స్లో వెళ్దామంటేనేమో రెంటల్ హై ఉంటుంది. దూరంలో తీసుకొని ట్రావెల్ చేద్దాము అని అంటేనేమో అదొక స్ట్రెస్. ఎందుకనంటే కరెక్ట్ టైంకు ప్రాపర్గా మనకు బస్ ప్రొవైడ్ చేసి ఉండదు, మనకంటూ ఒక పర్సనల్ వెహికల్స్ ఉండవు. అండ్ దానికోసం ముందుగా లేవాలి, టైంకి వెళ్ళాలి, అక్కడికి రీచ్ అవ్వాలి, లేదు అని అంటే లేట్ అయిపోతుంది. ఇక్కడ ఏంది అని అంటే ప్రతి ఒక్కటి సిస్టమేటిక్గా నడుస్తుంది. బస్సు కూడా మీరు తొందరగా తీసుకొని టైంకు వెళ్ళకపోతే బస్సు కూడా వెళ్ళిపోతుంది. అండ్ ఇంకొక బస్సు వచ్చడానికి అట్లీస్ట్ 6-7 మినిట్స్ అలా పడుతుంది డిస్టెన్స్. అండ్ ఒకవేళ మీరు ట్యాక్సీ బుక్ చేసుకున్నా కూడా టూ ఎక్స్పెన్సివ్ ఉంటుంది. అసలు ఏంటి అనేది ఇదొకటి స్ట్రెస్. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే రూమ్ విషయంలో, రూమ్ రెంటల్ విషయంలో ఏమైతే అంటే ఒక్కొక్కరు ఓనర్స్ మంచిగా ఉంటారు, ఒక్కొక్కరు మంచిగా ఉండరు హానెస్ట్గా. ఎందుకనంటే మనం ఎంత డిగ్నిగా ఎంత మంచిగా అన్ని దగ్గర మనము అంత వర్క్ చేసుకుని ప్రాపర్గా ఉన్నా మనం వాళ్ళకి నచ్చలేదు అని అంటే ఖచ్చితంగా మనం వచ్చేసరికి డ్యూటీ నుండి ఏదో ఒక కంప్లైంట్ రాసి పెడతారు. మనం వచ్చి స్ట్రెస్లో డ్యూటీ చేసి అంత స్ట్రగుల్ అయిపోయి ఇక్కడికి వచ్చేసరికి రూమ్ విషయంలో ప్రాబ్లం ఫేస్ చేయాలి. అన్నీ బాగానే ఉన్నాయి అనుకుంటే రూమ్మేట్ మంచి వాళ్ళు దొరకరు. రూమ్మేట్ వాళ్ళు మంచి వాళ్ళు దొరకరు అని అంటే కొంతమంది అర్థం చేసుకుంటారు, కొంతమంది అర్థం చేసుకోరు. అండ్ పోనీ అర్థం చేసుకున్న వాళ్ళు ఉన్నారు అని అనుకుంటే అసలు ఎలా ఉండొచ్చు అని కొన్ని రోజులు హ్యాపీగా లీడ్ చేద్దామని అంటే <laughs> వాళ్ళకు మనం నచ్చకపోవచ్చు, నచ్చచ్చు, మళ్ళీ తర్వాత ఎలా అయినా చేంజెస్ జరగవచ్చు. మనం టైంకు ఫోన్ మాట్లాడలేము. అన్నీ సాక్రిఫై చేసుకొని మనము ఉండాలి. ఒక టైంకే ఫోన్ మాట్లాడాల్సి ఉంటుంది, ఒక టైం ఎక్స్టెండ్ అయితే మాట్లాడలేము. ఎందుకంటే వాళ్ళ డ్యూటీస్ ఉంటాయి, వాళ్ళకి డిస్టర్బెన్స్ ఉంటాయి. వాళ్ళ డ్యూటీకి వెళ్ళేసరికి వచ్చేసరికి వాళ్ళ దగ్గర మనం అయితే గొడవ పడలేం కదా. ఎంత గొడవ పడ్డాయి ఎందుకు అలా అలా అన్నా మళ్ళీ డిస్టర్బెన్స్ వస్తాయి. ఉండేది 2 మెంబర్స్ 3 మెంబర్స్ కాబట్టి. అండ్ అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఒకవేళ మీరు సింగిల్గా రూమ్ తీసుకుందామని అన్నా కూడా టూ ఎక్స్పెన్సివ్ ఉంటుంది, అంత ఎఫర్ట్ చేయలేకపోతాం మనము, అదొక ప్రాబ్లం. సో ఇది ప్రతి ఒక్కరికి Abroad కంట్రీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇంకొకటి ఏంటి అని అంటే ప్రెషర్ ఎక్కడ అనుకుంటున్నారు? మన ఫ్యామిలీ నుండి. ఎలా అంటే ఫ్యామిలీ నుండి ఎలా వస్తాయంటే వాళ్ళు ఫోన్ చేస్తారు, మాట్లాడతారు, మనం ఫోన్ చేస్తాం, మనం మాట్లాడతాం, అన్నీ జరుగుతాయి ఇలానే. తర్వాత వాళ్ళు కనీసం మన ప్రాబ్లం ఏంటో వాళ్ళకు ప్రాపర్గా చెప్పలేము మనం. మనం ఏం సఫర్ అవుతున్నాం ఏంటి అని. మనం సఫర్ అయింది ఎక్కడికి చెప్తాము? చెప్పలేము. చెప్పుకున్న వారికి ఇక్కడ ఎవరు ఉండరు మనకు. మన బాధ వినేలాగా ఉండేలాగా ఇక్కడ ఉండరు. ఎవరి లైఫ్ వాళ్ళు బిజీ అయిపోతారు. ఎందుకంటే టైం దొరికితే ఫ్యామిలీతో, ఎవరి ఫ్యామిలీతో వాళ్ళు మాట్లాడతారు. నీ బాధ నేను వినే అంత, నువ్వు చెప్పేది వినే అంత ఎవరి దగ్గర ఉండదు.
ఎందుకనంటే ఎవరికైనా నేను చెప్పిన కాంప్రమైజ్ అయిపోవాలి, అడ్జస్ట్ అయిపోవాలి, తప్పదు, ఇంకేం చేయాలి, ఇదే జరుగుతుంది. సో ఫ్యామిలీ ప్రెషర్ ఎందుకని అంటున్నా అంటే, మీరు ఫోన్ చేసి వాళ్ళతో ఏదైనా మాట్లాడి కూడా నా బాధ ఇది అని మీరు వాళ్ళకి చెప్పలేకపోతారు. ఎక్కడ వాళ్ళు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారో, ఎక్కడ వాళ్ళకి ఇబ్బంది అవుతుందో, అయ్యో నా పిల్లలు అక్కడ ఇబ్బంది పడుతున్నారు, అది ఇది అని ఒక థాట్స్ మన బ్రెయిన్లో తిరుగుతాయి. సో ఇవంతా స్ట్రెస్, మొత్తం స్ట్రెస్, యాంగ్జైటీ వచ్చేస్తుంది మనకి ఇవన్నిటితోటి. దీనివల్లనే అందరూ ఏమంటున్నారంటే పెద్ద పెద్ద గొప్ప గొప్ప ఆఫీసర్స్ అయినా, పిల్లల్ని కన్నోళ్ళైనా, అండ్ ఇంకేంది చాలా ఇయర్స్ ఎక్స్పీరియన్స్ Abroad కంట్రీలో ఉన్నా కూడా ప్రతి ఒక్కరు చేసే ప్రాబ్లం ఫేస్ చేసేది ఇక్కడనే. ఎవరికి ఏ ప్రాబ్లం చెప్పుకోవడానికి ఉండరు, చెప్తే వాళ్ళు ఎక్కడ బాధపడతారని మనకు మనమే సఫర్ అయిపోవడము, ఇలా జరుగుతూ ఉంటాయి. ఈ డిస్టర్బెన్స్ అయితే ప్రతి ఒక్కరికి వస్తుంది. సో నేనేం చెప్దాం అనుకుంటున్నా అంటే, Abroad కంట్రీలోకి వచ్చేటప్పుడు ఏంటి అని అంటే, మీరు రావద్దని చెప్పట్లేదు, కన్ఫర్మ్గా రావాలి, నేర్చుకోవాలి, ఇది బ్యాలెన్స్ చేయాలి. బట్ ఇదంతా ఎక్కడి నుండి వస్తుందంటే, మీరు ఇండియా వదిలేసి బయటకు వస్తే ఇవన్నిటితోటి, ఇప్పుడు ఇండియాలో ఉంటే మనము మన సరౌండింగ్స్ ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళతో మనం అలానే ఎంజాయ్ చేస్తాం, అలానే ఉంటాం, అలానే హ్యాపీగా లీడ్ అయిపోతాం మన లైఫ్. బట్ ఒక్కసారి ఇలా ఆ జోన్ వదిలేసి ఇక్కడికి వస్తే ఏమైందంటే ఇవన్నీ జరుగుతుంది. మరి ఇలాంటివి అనుభవించే వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు కదా, మరి వీళ్ళతో కూడా మనం కలిసిపోవాలని ఇలాంటి థాట్ చేంజ్ అవుతూ ఉంటుంది. అంటే థాట్స్ అనేది ప్రాసెస్ మనం అదే అంటారు కదా, మీరు ఒక ముగ్గురు ఫ్రెండ్స్ని బట్టి ఉంటే నీ బిహేవియర్ ఏంటో చెప్తానంటారు కదా, అది నిజంగా నాకు రియలే అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే ఇండియాలో ఉన్నప్పుడు అక్కడ ఉన్న సొసైటీని బట్టి వాళ్ళు థింక్ చేసే విధానం బట్టి మనం కూడా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతాం. అలానే అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడికి వస్తే మనం థింక్ చేసే ఆలోచనలు ఏవైతే ఉంటే ఎంటైర్గా డిఫరెంట్గా చేంజ్ అయిపోతుంది ఇక్కడ. అండ్ మీ గురించి ఎవరు, మీరు గురించి మీరే చూసుకోవాల్సి ఉంటుంది. మీ లైఫ్ మీరే అనే టైంకి మనం స్ట్రెస్ వచ్చేస్తుంది. మనకి ఏ సపోర్ట్ లేదు, ఎవరు లేరు, నాకు నేనే అనుకున్నప్పుడే మీకు స్ట్రెస్ వస్తుంది. ఎందుకంటే మీకు బాధ్యతలు పెరిగిపోతే రెస్పాన్సిబిలిటీ అర్థమైపోతూ ఉంటాయి, మీకు మీరే అన్న ఒక లైఫ్ అన్న ఒక ఆలోచన వచ్చేస్తుంది. ఇగో దీని వల్లనే స్ట్రెస్ అవుతుంది. ఇండియాలో ఏంటంటే అన్ని స్పూన్స్ ఫీడింగే, ఫ్యామిలీ ఉంటుంది కాబట్టి మన ప్రాబ్లమ్స్ ఫ్రెండ్స్కి చెప్పుకుంటాం, ఫ్యామిలీకి చెప్పుకుంటాం. అండ్ అయ్యో మనము వేరే కంట్రీకి వచ్చినాం కదా, డబ్బులు సంపాదించుకొచ్చినాం, సంపాదించుకొని పోకపోతే మళ్ళీ ఊర్లో ఏమంటారు, ఇవన్నీ మన బ్రెయిన్లో తిరుగుతూ ఉంటాయి. అన్నిటికీ మనం కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది, అవ్వాలి కూడా. సో ఇక్కడ మనకి ఏం నేర్చుకుంటున్నాము అని అంటే, నువ్వు ఎక్కడ ఎలా ఉంటావో అక్కడ నీ పరిస్థితులు మార్చేస్తాయి అని చెప్తున్నాను నేను మొత్తం వీడియోలో. నేను ఇప్పుడు ఇండియాలో ఉంటే ఇండియాలోనే థింక్ చేస్తావు, Abroad కంట్రీకి వస్తే Abroad కంట్రీలానే థింక్ చేస్తావు. స్ట్రెస్ లైఫ్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది అని అంటే, మనల్ని మనము అంటే భరించుకోలేకపోతున్నాం. ఎలా అంటే ఇప్పుడు అసలు నేను ఒక్కదాన్ని అని అంటేనే తట్టుకోలేకపోతున్నాం మనం అందరం. అయ్యో నాది నేనే చేసుకోవాలా, నాది నేనే భరించుకోవాలా, నాది నేనే చేసుకోవాలంటే అదే భయం వస్తుంది, అక్కనే స్ట్రెస్ వస్తుంది అందరికీ.
అర్థమవుతుందా? నేను ఏం చెప్తున్నానో మీకు అర్థమవుతుందా? ఇప్పుడు ఒక పర్సన్ ఇండివిజువాలిటీ, ఇండివిజువాలిటీ ఇంతమంది మాట్లాడుతూ ఉంటే నాకు అనిపించేది ఇదే. ఇండివిజువాలిటీ అంటే ఏంది? నీ గురించి నువ్వు బాధ్యత తీసుకోవాలి. అందరిని వదిలేయమనేది కాదు అక్కడ ఇండివిజువాలిటీ అంటే. నీ ఫుడ్ నువ్వు తినాలి, నీ ఫుడ్ నువ్వు ప్రిపేర్ చేసుకోవాలి, నీ బాధ్యత, నీ కష్టాలకు నువ్వే భరించుకోవాలి, నీ బాధ్యత నువ్వే భరించుకోవాలి. అన్నీ నీదే బాధ్యత, నీ లైఫ్ నువ్వే. అదినే ఇండివిజువాలిటీ అంటారు. నీ కష్టమైన, నీ బాధ, నీ సంతోషమైన నువ్వు అంటే దాన్నే ఇండివిజువాలిటీ అంటారు. ఏదో ఇండివిజువాలిటీ అంటే 10 కోట్లు సంపాదించుకొని హౌస్ కట్టుకొని, ఇదే ఇండివిజువాలిటీ కాదు. నువ్వు ఒక ఏమంటారు పెద్ద పెద్ద హీరో అయ్యో పెద్ద పెద్ద హీరోయిన్ అయితే అది ఇండివిజువాలిటీ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలి అని అంటే అదొక సెట్ ఆఫ్ ఇండివిజువాలిటీ డిఫరెంట్. అది మీ డ్రీమ్స్, మీ ప్రొఫెషన్ కోసం మీరు పోరాడుతున్నారు. ఇండివిజువాలిటీ అని అంటే మీకు మీరు మీ కాళ్ళ మీద మీ కష్టమైన, మీ సంతోషమైన, మీ బాధ అయినా మీకంటూ మీరే ఉన్నారని అనుకున్న రోజే అది ఇండివిజువాలిటీ. బట్ ఇండియాలో ఏంటి అని అంటే ఫ్యామిలీ ఎమోషన్స్ ఉంటాయి. ఫ్యామిలీకి అందరం మనకి ఫ్యామిలీ ఉండేసరికి ఒక బలం, ఒక ధైర్యం ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఏంటి జరుగుతాయి తెలుసా? ఎవరిని గురించి పట్టించుకోరు, ఎవరు మీ గురించి ఆలోచించరు, అసలు మీ గురించి మీరు ఆలోచించుకోవడానికే స్ట్రెస్ అయిపోతారు. సో ఇది జరుగుతుంది, ప్రెషర్ అనేది స్టార్ట్ అవుతుంది ఇక్కడ. ఆలోచించుకోండి మీరే. ఈ వీడియో మీరు నేను చెప్పే దాంట్లో ఏమన్నా I mean like wrong ఏమైనా ఉంటే నేను కన్ఫర్మ్గా I mean like ఏమైనా చేంజెస్ చేసుకోవాలంటే చేసుకుంటా. బట్ ఏంటంటే Abroad కంటే కష్టంగా ఉందంటే ఇదే కష్టంగా ఉండడానికి కారణం ఇది, మనల్ని మనం భరించుకోలేకపోతున్నాం కదా, అదే కష్టము. నేను ఈ వీడియోలో మీకు ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో అది నేను ఫేస్ చేశాను. అన్ని విషయాల్లో ఎవ్వరు మనకు ఏం తెలుసా, కొన్ని విషయాల్లో డ్యూటీలో కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినా నేను ఇది అని చెప్పడానికి మనకు అన్ని కళ్ళు ఎలా కనిపిస్తాయి తెలుసా? నువ్వే తప్పు అన్నట్టు ప్రూవ్ చేసినట్టు కనిపిస్తాయి మనకు. నువ్వే తప్పు, నీదే తప్పు అని, ఈవెన్ నీది రైట్ ఉన్నప్పటికీ కూడా. అంటే అలా అలా ఉంటుంది సిచ్యువేషన్స్. అరే ఏంటి అసలు ఈ డైనమాలో నేను ఎలా బయటకు రావాలో కూడా మాకు అర్థం కాదు. ఆలోచించుకోండి. నేను చెప్పేది ఏంటి అని అంటే ఎక్కడికైనా రెస్పాన్సిబిలిటీ ఉండాలి మనకి, మనిషికి. మన మీద మనకు ఉండాలి, ఫ్యామిలీ మీద ఉండాలి, రెస్పాన్సిబిలిటీస్ ఉండాలి. అండ్ నీకంటూ నువ్వేంటో తెలుసుకోవాలి. ఏదో సక్సెస్ రావాలి, ఏదో సాధించాలి అనేది కాదు. ఫస్ట్ మీ గురించి మీరు తెలుసుకొని, చాలా గొప్ప గొప్ప వ్యక్తులు ఏంటి అని అంటే వాళ్ళ జీవితాంతం వాళ్ళ గురించి వాళ్ళు తెలుసుకోవడానికే సరిపోయింది. అర్థమవుతుందా? నేనేమో రియల్గా చెప్పాలి అని అంటే మన గురించి మనం తెలుసుకోవాలంటే నువ్వు కష్టం వచ్చినప్పుడు ఎట్లుంటావు, బాధ వచ్చినప్పుడు ఎలా ఉంటావు, నీ ఎమోషన్స్ ఏంటి, నీకన్నా ఎవరికి బాగా తెలియదు. నీ ఫ్రెండ్స్ నీతోటి ఉన్న వాళ్ళకు కూడా తెలియదు. అంటే ఎలా అంటున్నంటే నువ్వు ఏదైతే ఎక్స్ప్రెస్ చేస్తావో వాళ్ళు అది మాత్రమే నీ బాధని అనుకుంటారు. బట్ నీ మనసులో ఉన్న ఎగ్జాక్ట్లీ ఫీలింగ్ నీకు మాత్రమే తెలుస్తుంది. నీకు చనిపోవాలనిపిస్తుందా, నీకు బ్రతకాలనిపిస్తుందా, నీకు ఏదైనా సాధించాలనిపిస్తుందా, అసలు నీవేంది అది నీకు ఒక్కనికి తెలుస్తుంది. నీ గురించి నువ్వు ఆలోచించుకొని నీ గురించి నువ్వు తెలుసుకుంటేనే నీకు అర్థమైపోతుంది.
ఒక Abroad కంట్రీయే కాదు, నువ్వు ఏ ఏ ప్రపంచంలో ఒక Abroad కంట్రీ అనే కాదు, అది ఇండియాలో ఉన్నా ఎక్కడున్నా సేమ్ థింగ్ ఇలానే ఉంటుంది. అర్థమవుతుందా? సో ఈ వీడియోలో మీకు నేను చెప్పాల్సింది ఏంటి అని అంటే, మీరు ఏమనుకున్నారంటే ఒక అపోహలో ఉంటారు, Abroad కంట్రీయే కష్టం ఉంటుందా అంటే ఎక్కడైనా కష్టమే ఉంటుంది. అక్కడ ఏంటి అని అంటే నాకు అందరూ ఉన్నారు అని అనుకునే మైండ్ సెట్ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఏ కష్టం వచ్చినా మీకు కష్టం అనిపించట్లేదు. అదే Abroad కంట్రీకి వస్తే మీకు ఎవరు లేరు, నేను ఒక్కదాన్ని అన్న ఫీలింగ్ వస్తే కదా, అది మీకు కష్టం అనిపిస్తుంది. ఇవంతా మనకు స్ట్రెస్ అనిపిస్తుంది, సోర్సెస్ అవన్నీ స్ట్రెస్ లేకపోవడం వల్ల. సో అది డిఫరెన్స్. అర్థమైంది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.